నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతను అలవర్చుకోవాలి. అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు విద్యార్థులకు భోజనానికి ముందు ప్రతిసారి ఎలా చేతులు శుభ్రం చేసుకోవాలి అనే విషయాలపై అవగాహన కల్పించారు. తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు విద్యార్థులకు భోజనానికి ముందు ప్రతిసారి ఎలా చేతులు శుభ్రం చేసుకోవాలి అనే విషయాలపై అవగాహన కల్పించాలి. తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తిరుపతిలో బుధవారం స్థానిక కలెక్టరేట్ లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు విజయవాహిని చారిటబుల్ ట్రస్ట్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే కార్యక్రమానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి doctor Balakrishna Naik, I C D S P D Vasanthababu, Vijayavahini charitable వారితో కలిసి పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మనం ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని, సంపూర్ణ ఆరోగ్యం కోసం చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. చేతులు శుభ్రంగా లేకపోతే దానికి ఉండే క్రిములు, బ్యాక్టీరియా, వైరస్లు మనం తీసుకునే ఆహారం ద్వారా మన శరీరంలోకి వెళ్లడం జరుగుతుందని, తద్వారా తీవ్ర అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు విద్యార్థులకు భోజనానికి ముందు ప్రతిసారి ఎలా చేతులు శుభ్రం చేసుకోవాలి అనే విషయాలపై అవగాహన కల్పించారు. రోజు దినచర్యగా ఉండేలా రోజు దినచర్యగా ఉండేలా చూసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చేతులు ఎలా శుభ్రం చేసుకోవాలి అనే దానిపై డెమో నిర్వహించడం జరిగింది. అనంతరం హ్యాండ్ వాషింగ్ డే పోస్టర్ ను జిల్లా కలెక్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
గోర్లోనే ఉంటుంది వాటి గుడ్లు అన్నీ. అంటే ఈ భాషలో మీరు చెప్పాలి పిల్లలకి. ఇట్లాగా అన్ని క్రిమి క్రిమి కీటకాలన్నీ కూడా గోర్ల చిగురులోనే ఉంటాయి. అది ఇష్టమా గోర్లు ఇట్లా ఇట్లా అనాలి. అరిచేతులు అరిచేతులు క్లీన్ అవుతాయి, ఈ పార్ట్ కూడా క్లీన్ అవుతుంది. ఎక్కువగా మడతలు ఉంటాయి కదా ఇక్కడ, అవి క్లీన్ అవుతాయి. మినిమం చేసి ఖచ్చితంగా కూడా అన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే పిల్లలకి అదొక యాక్టివిటీ కింద స్కూల్స్లో, అంగన్వాడీస్లో, అదేవిధంగా స్కూల్లో తినే ముందు చెప్పిగ చెప్పినట్టయితే వాళ్ళు దాన్ని అంటే ఒక యాక్టివిటీ కింద చేసుకొని చేస్తారు. That is activity అన్నమాట. సో తినే ముందు కూడా ఆర్ ఎల్స్ ఎనీ అదర్ యాక్టివిటీ చేసిన తర్వాత ఏదైనా గార్డెనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కానీ ఓన్లీ తినే ముందని కాకుండా ప్రతిసారి కూడా చేయాలి. ఈ చిన్న హ్యా ప్రాక్టీసెస్ హ్యాండ్ వాషింగ్ వల్ల ఎన్నో ఉపయోగాలు. Prevention is better than cure అని ప్రతిసారి మనం చెప్తాం. ఓకే, సో ఎన్నో జబ్బులు రాకుండా ఈ చిన్న హ్యాండ్ వాషింగ్ టెక్నిక్ అనేది వెరీ వెరీ క్రిటికల్, ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఫీల్డ్లో పిల్లలకి అంగన్వాడీలో నేర్పిస్తే స్కూల్లో అలవాటు చేసుకుంటారు. ఓకే, నేను యాజ్ డాక్టర్ కాబట్టి నాకు I still అంటే నేను మినిమం పదిహేను సెకండ్లు ఇరవై సెకండ్లు చేస్తూ అలవాటు అయిపోయింది, అలా చేస్తూ ఆ, వచ్చాను. సో మీరు కూడా ఇప్పుడు డాక్టర్ సర్జరీ చేసే ముందు చేసుకుంటారు, ఒక ఇరవై నిమిషాలు చేసుకుంటారు. ఓకే, మొత్తం చేతులు గీళ్ళు కాళ్ళు మొత్తం అంతా చేసుకొని వెళ్తారు. అంత నీట్గా చేసుకుంటే ఎటువంటి ఆ, ఇప్పుడు కోవిడ్ టైంలో మీరు అందరూ అబ్జర్వ్ చేసి ఉంటారు, తెగ పడిపోయి భయ- భయపడిపోయి అందరూ రుద్దిన చేను రుద్దిసారి పదిసార్లు రుద్దారు. ఓకే, అప్పుడు అబ్జర్వ్ చేస్తే చాలా వరకు మనకి మిగతా ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిపోయినాయి. కోవిడ్ టైంలో కోవిడ్ తప్ప మిగతా ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గిపోయినాయి. ఎందుకంటే అందరూ మాస్క్, హ్యాండ్ వాష్, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో sanitizer, hand wash. But somehow sanitizer కొంచెం మనం దూరంగా పిల్లలకి మళ్ళీ ఇతరత్ర ఇబ్బందులు ఉంటాయి కాబట్టి దూరం. So hand wash is safe, soap is also safe. So మీ అన్ని ప్రమోట్ చేయాలి. ఆ, మంచి ఆ, దీన్ని ఒక యాక్టివిటీ లాగా పిల్లలు అందరూ చేపిస్తే చక్కగా అందరూ సంతోషంగా రోజుకి మూడు నాలుగు సార్లు దీంట్లో పా పార్టిసిపేట్ చేస్తారు. చాలా జబ్బులన్నిటి కూడా దూరంగా ఉంటారు. అర్థమైంది కదా? ఓకే, ఎవరు టిఫిన్ తినలేదు, ఆ? చేపిస్తారా లేదా? Okay, once again I thank D M H O, P D గారు, Vijayavahini Charitable Trust supported by Tata Trust for conducting this program on World Hand Washing Day. Thank you everyone.